హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఇప్పుడు నాకు సర్దార్ సంత నుంచి ఇక్కడ మనకైతే ఎంత ఎంత ఉంటుందన్నా సంత నుంచి ఎంత ఎంత హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట మనకు వచ్చేసి.
హాఫ్ కిలోమీటర్.
ఇవాళ లోడ్ అనేది దిగినా అన్న
పదిహేను దిగినాయి, పోయినాయి.
పదిహేను ఆవులు అయితే దిగినా అంట మనకు వచ్చేసి. హెచ్ఎఫ్ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఫస్ట్ అయితే నా వీడియో ఇచ్చే ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ అయితే అన్నమాటల్లో అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాము, ఎన్ని ఆవులు వచ్చాయి ఏంది కథ అని చెప్పేసి, రేట్లు ఎంత వరకు ఉన్నాయి, మళ్ళీ ఈనానికి ఎన్ని ఉన్నాయి, పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి, అవి కూడా అడుగు అడుగుదాము. ఓకే నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. అన్న మీది ఏం డైరీ ఫామ్ అన్న?
Akshaya dairy farm.
Akshaya dairy farm అనమాట. మనకు వచ్చేసి మనకి మీరు మీ తాన వారానికి ఎన్ని వస్తున్నానా?
పదిహేను ఆవులు వస్తున్నాయి.
ఆల్రెడీ వీడియోలు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా వీడియోలు ఉన్నాయి అన్న అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు మినిమం ఈ వల్ల ఎన్ని వచ్చినాయి అన్న ఆవులు?
ఎలా పదిహేను వచ్చినాయి, ఐదు అయిపోయినాయి, పది ఉన్నాయి.
పదిహేను వచ్చినాయి మన. ఓకే మనకి చూసినారా, మనకైతే అన్ని ఆవులు అయితే ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. మనకైతే డీటెయిల్స్ అయితే అన్ని కనుక్కుందాం. మనకైతే అక్కడ కూడా ఉన్నాయన్నమాట, మనకు పాత డైరీ ఫామ్ కాబట్టి. ఓకే మనకైతే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. ఫస్ట్ కొత్త పనా?
ఇది థర్డ్ లాక్టేషన్, మూడో ఈతది.
ఓకే మూడు అవుతా. ఓకే
ఫస్ట్ సెకండ్ ఈతకు పన్నెండున్నర పన్నెండున్నర ఇచ్చింది.
ఓకే
ఒక లక్ష ఇరవై వేలు చెప్పినాను.
ఒక లక్ష ఇరవై వేలు. ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తారనమాట మన మనకైతే. ఇప్పుడు ఈ అంటే ఈయన దానా ఇప్పుడు ఈయన మనకైతే మూడవ ఈత అంటే అని చెప్పేసి అయితే అన్నమాట అయితే చెప్తున్నమాట.
ఈయన టైం ఉంటుంది, వారం టైం ఉంటుంది.
మనకైతే చూడొచ్చు, ఆవు పొడుగు చూడొచ్చు. అంటే ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న
అన్న వారం పడుతుంది అన్న,
ఈనాడానికి? ఓకే మనకి చూసినారా వారం రోజులు అయితే టైం పడుతుంది మనకు వచ్చేసి. చూడొచ్చు, ఆవు పొడుగు చూడొచ్చు, క్లారిటీ చూడొచ్చు. అండ్ మనకు వచ్చేసి ఫైనల్ ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా?
వస్తుంది అన్న, తగ్గుతుంది.
అంటే ఇప్పుడు చెప్పడం రేట్ ఏం చెప్పినా?
ఒకటి ఇరవై చెప్పినా తగ్గిస్తా.
ఒకటి ఒకటి ఇరవై అయితే చెప్తారు అనమాట మనకైతే. ఇప్పుడు ఇంత మూడో అవుతా ఉంటాం మనకు వచ్చేసి. ఇక మనకు ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఒక్కసారి అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి తెలిపండి. చూడొచ్చు, దీని పొడుగు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న సెకండ్ హాఫ్ అయితే చెప్పన్నా?
ఇది థర్డ్ లాక్టేషన్.
ఇది కూడా ఓకే
ఇప్పుడు ఏడు ఏడు ఇస్తుంది. ఇది ఏనింది, ఆలియాగా ఉంది.
ఎన్నిందా? ఓకే అల్లాగా ఉంది ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఆడదుడు ఉందంట మనకు వచ్చేసి. ఎన్ని రోజులు అవుతుందా ఈయన?
ఇది ఆరు రోజులు అవుతుందన్న.
ఫ్రెండ్స్ ఒక వారం రోజులు అయితే అవుతుందంట మనకైతే ఈయన అయితే మనకు వచ్చేసి. అంటే మినిమం పాలెంత వరకు ఇవ్వచ్చన్నా?
ఇప్పుడు ఏడు ఏడు ఇస్తుందన్న.
ఏడేడు మనకి ఏడేడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే ఒక పూటకైతే. అండ్ చూ చూసినారా మనకైతే ఒక పూట కాదు ఒక రోజు అయితే పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. చూడొచ్చు, దీని పొరుగు చూడొచ్చు. రేట్ ఏం చెప్తున్నా?
ఎనభై ఐదు వేలు చెప్పినా, తగ్గిస్తాను.
ఎనభై ఐదు వేలు. చూసినారు కదా మనకైతే తగ్గిస్తారనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట మనకైతే సెకండ్ ఒకటి అయితే. చూడొచ్చు, దీని ముంగల చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. హెచ్ఎఫ్ బీడా హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. మనకైతే మూడవ దగ్గరికి వెళ్ళిపోండి, చూడొచ్చు. మూడవ కథ చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఏనింది ఏనింది
ఈనిందా ఫ్రెండ్స్? ఆల్రెడీ ఈనిందంట ఆల్రెడీ మనకు సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ చెప్పాలన్నా మళ్ళీ దీని కథ, ఇది పాలన ఇస్తుంది తొమ్మిది తొమ్మిది.
ఇది తొమ్మిది తొమ్మిది ఇస్తుంది అన్న. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఇది పన్నెండు రోజులు అవుతుంది అన్న.
పది పన్నెండు రోజులు అయితే అవుతుందన్న మనకు వచ్చేసి. మంచి పాలు కావచ్చు ఆల్రెడీ మనకు వచ్చేసి. తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. మనం చూసినారు కదా హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. ఇప్పుడు బోడే అనమాట. మనకి ఇది ధర ఏం చెప్తున్నా?
ఇది తొంభై ఐదు వేలు చెప్పినాను, తగ్గిస్తాను.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసినారా, ఇది తొంభై ఐదు వేలు అంటే ఉన్న ఉన్నా చెప్పేసారు అనమాట మనకైతే. ఇలాంటి ఆవులు దొరకడం కష్టం అనమాట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, తొమ్మిది తొమ్మిది వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఒక ఒక రోజు అయితే పద్దెనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. ఓకే, ఇక మనకైతే ముంగల చూడొచ్చు బోడా అనమాట మనకైతే. అండ్ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోదాం రండి మళ్ళీ ఒకసారి అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే నాలుగో అయితే ఇప్పిరు అనమాట మనకు వచ్చేసి. అన్న నాలుగో ఒక తెప్పనా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడో అవుతా. ఓకే, మనకు వచ్చేసి ఈనిందానా?
ఏం లేదన్న, ఏడు అనుకుంది.
ఇంకెంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఇంకా పది రోజులు టైం ఉంది అన్న.
ఒక పది రోజులు అయితే టైం ఉంటుందంట ఫ్రెండ్స్ మనకి ఈనడానికి అయితే. మనకు వచ్చేసి ఇది మనకు పాలు ఎంతవరకు ఇస్తానా?
ఇప్పుడు ఏడు ఏడు ఇస్తుంది అన్న.
ఏడేడు ఇంతే. ఓకే, మనకి చూసారా ఏడేడు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ పాలు అయితే ఇప్పుడు మినిమం ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా?
One week.
One week అయితే పెట్టుకోవచ్చు అంట ఈనడానికి అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
ఎనభై రెండు వేలు చెప్పిన.
ఎనభై రెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకైతే ఎనభై రెండు వేలు చెప్తారు. మనకి ఇక్కడ వస్తే రెండు మూడు వేలు అటు ఇటు అయితే తగ్గుతారు మనం అనేది కూర్చొని మాట్లాడితే. ఓకే, చూడొచ్చు. కొంచెం ముందుకు అన్న. ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
మూడో ఈత.
ఓకే, మనకు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంత మూడు అవుతామంట మనకు వచ్చేసి. అంటే చూడొచ్చు. వెళ్ళిపోనా మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోనండి. వెళ్ళిపోయి నా ఐదో ఒక తెప్పనా?
సెకండ్ లాక్టేషన్ అన్న. ఎనిమిది ఎనిమిది ఇస్తుంది.
ఉందండి. అంటే ఇప్పుడు సెకండ్ లాక్ వేసినా, ఇప్పుడు ఇంత రెండో అవుతా.
సెకండ్ లాక్టేషన్ రెండో ఈత.
ఓకే, మనకు వచ్చేసి ఈనిందానా?
ఏ నెలలు టైం ఉంటుంది, ఇరవై రోజులు టైం ఉంది,
ఓకే, మనకు చూసినారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈనడానికి ఒక ట్వంటీ డేస్ పెట్టుకోవచ్చు అంట మనకైతే ఆవుకైతే.
టైం ఉంది, ట్వంటీ డేస్ టైం ఉంటుంది.
ఓకే, టైం పెట్టుకోవచ్చు అంట. ఓకే, చూసినారు కదా, మనకైతే ఇప్పుడు ఇంత రెండవ ఈతనంట మనకు వచ్చేసి. హెచ్ఎఫ్ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది HF breed అనమాట మనకైతే.
HF rate.
అండ్ ధర ఏం చెప్తున్నా?
ఇది ఎనభై ఐదు వేలు చెప్పినాను.
ఎనభై వేలు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఎనభై వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. అండ్ ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతుంది అనమాట మనకైతే. ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు పొడుగు గట్టి చేస్తే మీకు వేరే లెవెల్ ఉంటాయి అవైతే మనకైతే. ఏంటంటే ఇంకా ఒక టెన్ డేస్ టైం పెట్టుకోండి. ఒక మనకైతే అనా ఇరవై రోజులా?
ట్వంటీ డేస్ అన్న, ఇరవై రోజులు, ఇరవై రోజులు టైం.
ఓకే, మనకైతే ఇరవై రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి మళ్ళీ. చూడొచ్చు, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న ఏడో ఒక తెప్పనా?
ఇది లోకల్ దనా, లోకల్ది.
ఈ లోకల్ టైప్. ఓకే,
సెకండ్ ఇస్తుంది, ఆర్ఆర్ ఇస్తుంది. ఇప్పుడు ఏనింది ఏనింది ఫుల్ ఉంది దీనికి.
ఇందా? ఓకే, ఎప్పుడు ఇందన్నా?
బుధవారం రోజు ఎన్నిందన్న, ఐదు రోజులు అవుతుందన్న, ఐదు రోజులు అవుతుంది.
అంటే ఎన్ని డేస్ అవుతుంది? ఓకే, చూస్తున్నారా ఫ్రెండ్స్, మనకైతే ఈనిందంటే ఆల్రెడీ మనకు వచ్చేసి మినిమం పాలు పొద్దుగాలని ఇచ్చిందన్న ఆరు అంటే జున్ను పాలు అవుతున్నా ఫ్రెండ్స్ చూసినారా, ఆరు ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి.
ఆర్ఆర్ ఇస్తుందన్న. ఇది మంచి పాలు అయినాయి.
పెట్టుకోవచ్చు ఒక మనకు వన్ డేకి అయితే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అండ్ ధర ఏం చెప్తున్నా?
ఇది డెబ్బై రెండు వేలు చెప్పినాను.
డెబ్బై రెండు వేలు. ఫ్రెండ్స్ చూసినారా, డెబ్బై రెండు వేలు అయితే చెప్తారనమాట మనకైతే అనా.
Second lactation, second lactation.
Okay, ఇప్పుడు ఈనింది, ఇప్పుడు సెకండ్ లాక్టేషన్. ఓకే, చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. రెండో ఈత అంట మనకు వచ్చేసి. ఏమన్నా అయితే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి మళ్ళీ. చూడొచ్చు, దూడ ఆడుతున్నాం అవుతుందా కోడ దూడ అని అంట మనకు వచ్చేసి, కోలే అని అంట.
కోడే కోడే.
ఇక మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి.
లాస్ట్ కొద్దిగా పన్నా
ఇది తినడానికి టైం ఉందన్న.
ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా
పది రోజులు టైం ఉంటుంది. ఇది తొమ్మిది తొమ్మిది ఇస్తుంది.
పూటకి?
గిరి cross.
Breed number one breed.
Friends ఇక్కడ చూస్తున్నారు కదా, నెంబర్ వన్ బ్రీడ్ అంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే చూడొచ్చు, దీని ముంగల కూడా చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే.
దేవుని టైప్,
ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసనా
దేవుని క్రాస్, దేవుని క్రాస్ ఉంటుంది అన్న. గిరి గిరిలా క్రాస్.
గిరిల క్రాస్.
గిరి లెక్కలు వస్తా అంట మనకు వచ్చేసి. మనకు ఇది టైం ఒక వన్ వీకా టెన్ డేసా?
వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్ అయితే పెట్టుకోవచ్చు అన్నమాట టైం అయితే మనకైతే. ఇప్పుడు ధర ఏం చెప్తున్నాను?
ఇది ఎనభై ఐదు వేలు చెప్పినా.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఎనభై ఐదు వేలు చెప్పారు అనమాట. మా ఎనభై ఐదు వేలు చెప్పారు. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది అనమాట మనకైతే. ఇప్పుడు మినిమం పాలు ఎంతవరకు ఇవ్వచ్చు అన్న ఇది?
ఇప్పుడు ఇది ఏడు ఎనిమిది ఇస్తుంది అన్న.
ఇప్పుడు ఇంతే. ఓకే, మనకి చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకు. నెంబర్ వన్ ఆవు అంటే మనకు ఇక చూడొచ్చు, ఆవు క్లారిటీ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట.
కర్రీలు తీసి ఒకటే కర్రీలు తీసి